హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu Kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో పన్నీర్ కర్రీ. ఈ పన్నీర్ కర్రీని చపాతీలోకి కానీ, అలానే బిర్యానీలోకి కానీ, అన్నంలో అన్నంలోకైనా సరే చాలా చాలా రుచిగా ఉండిద్ది. మరి ఈ రుచికరమైన పన్నీర్ కర్రీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఒక నాలుగైదు టమోటాలని ఇలా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అలానే రెండు ఆనియన్స్ తీసేసుకోండి. ఈ విధంగా టమోటాలని కట్ చేసి పెట్టేసుకోండి. అలానే ఆనియన్స్ కూడా బారు ముక్కలు కట్ చేసుకుని ఉంచుకోండి. ఇప్పుడు మనం పన్నీర్ చేసేసుకుందాం. ఇలా టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ అండి ఇది. రెండు వందల గ్రాముల పన్నీర్తో మనం ఇప్పుడు చేస్తున్నాం కర్రీని. మనకి గ్రేవీ ఎక్కువగా కావాలంటే టొమాటోలని ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. ఒక నాలుగు ఫోర్ టొమాటోస్ అయితే మనకి గ్రేవీ కూడా కరెక్ట్గా వస్తుంది. సో ఆ విధంగా తీసుకోండి. ఇప్పుడు మనం పన్నీర్ని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోండి. మరీ చిన్నవి కాదండి, కొంచెం మరీ అలానే పెద్దవి కాదు. వీడియోలో చూపిస్తున్న విధంగా మీడియం సైజులో కట్ చేసుకుని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు ఈ పన్నీర్ని మనం మసాలా పట్టించి పక్కన ఉంచేద్దాం. ఈ విధంగా ధనియాల పొడి, అలానే కారం, ఒక గిన్నెలోకి ధనియాల పొడి, అలానే కారం, కొంచెం సాల్ట్ ఇవన్నీ వేసేసి ఇలా పన్నీర్ ముక్కలను కూడా ఆ మసాలాలోకి యాడ్ చేసేసి ఈ విధంగా ఒకసారి గిన్నెని ఈ విధంగా ఎగరేసుకోండి. అప్పుడు మనకి పన్నీర్ ముక్కలకు కూడా ఆ మసాలాలన్నీ పట్టి చాలా చాలా బాగుంటాయి ముక్కలు కూడా తినడానికి మనకి. సో ఈ విధంగా పన్నీర్ని మనం మసాలా పట్టించి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మన స్టవ్ మీద కడాయి పెట్టేసి అందులో రెండు గంటలు ఆయిల్ వేసేయండి. మీడియం ఫ్లేమ్ మీద ఈ పన్నీర్ ముక్ పన్నీర్ ముక్కల్ని ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాల పాటు వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మరీ మార్చకూడదండి, కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతాయి. ఇప్పుడు మనం వీటన్నిటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఈ విధంగా ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాము. అండ్ పక్కన పెట్టేసుకుని వీటిని అదే బండిలో ఇప్పుడు మనం ఉల్లిపాయలు, టమోటాలు ఫ్రై చేసేసుకుందాము. ఇందాక కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసేయండి. ఇలా బార్ ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, అవి కూడా యాడ్ చేసి ఇందులోనే కొంచెం జీడిపప్పు జీడిపప్పు కూడా వేసేసుకున్నాము. జీడిపప్పు కూడా వేసేసుకుని ఒకసారి గెంటితో బాగా మిక్స్ చేయండి. జీడిపప్పు ఉల్లిపాయలు కాస్త మగ్గినాక టమోటా ముక్కలు ఇలా కట్ చేసి అట్టు పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా యాడ్ చేసేయండి. ఈ టమోటా ముక్కల్ని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి బాగా మగ్గించండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఈ టమోటా ముక్కల్ని ఎంత మగ్గితే మనకి గ్రే కర్రీ కూడా అంత టేస్టీగా ఉండిద్ది. సో వీటిని ఐదు నిమిషాల పాటు మగ్గించుకున్నాక ఐదు నిమిషాల తర్వాత అయితే మనకి టమోటాలు ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు వీటన్నిటిని చల్లారినాక ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుని గ్రైండ్ చేసేసుకోండి. ఉల్లిపాయలు, టమోటాలు, జీడిపప్పు వేసుకుని బాగా మగ్గినాక మనం ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకుందాం. మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరే ఒక కడాయి తీసుకుని అందులో రెండు గంటలు ఆయిల్, అలానే ఒక రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి, నూనె అలానే నెయ్యి కూడా వేసేసుకుంటున్నాము. ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి అలానే నూనె కూడా వేసేసుకున్నాము. ఇందులోకి రెండు బిర్యానీ ఆకులు కూడా యాడ్ చేసేసుకుందాం. ఈ విధంగా బిర్యానీ ఆకులు కూడా ఒక రెండు వేసేసుకోండి. అలానే ఒక అనాస పువ్వు, అలానే ఇలాచీ, యాలుక్కాయలు, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ యాడ్ చేసేసుకోవాలి. కొంచెం షాజీరా, హోల్ బిర్యానీ మసాలా మొత్తం ఇలా యాడ్ చేసేయండి. ఈ విధంగా యాడ్ చేసుకున్నాక ఒకసారి గెంటితో బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసేయండి. ఒకసారి కలిదిప్పుకుంటే మనకి అవి బాగా ఫ్రై అవుతాయి. మీడియం ఫ్లేమ్ మీద ఉంచేసి ఫ్రై చేసుకోండి. ఇందాక పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ, టొమాటో అండ్ జీడిపప్పు పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాము. ఈ విధంగా ఇది కొంచెం ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోండి. ఇలా ఇది కూడా ఫ్రై అయినాక ఒక టూ మినిట్స్ పాటు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేయండి. ఫ్రెష్గా దంచట్టు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని ఒకసారి గంటితో బాగా మిక్స్ చేయండి. ఈ విధంగా మిక్స్ చేసినాక దీనిలో చిటికెడు పసుపు పసుపు కూడా యాడ్ చేసేసాం. పసుపు కూడా యాడ్ చేసి అలానే రుచికి తగ్గట్టు కారం కారం కూడా యాడ్ చేసేసుకున్నాము. పసుపు అలానే కారం కూడా వేసేసుకుని కొంచెం సాల్ట్, రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేయండి. ఇలా సాల్ట్ కూడా యాడ్ చేసేసాం. యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అన్నీ వేసుకున్నాక ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసేయండి. ఇందులోనే కొంచెం ధనియాల పొడి ధనియాల పొడి కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలిదిప్పేసుకోండి. ధనియాల పొడి కూడా వేసేసుకున్నాము. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకున్నాం. ఇప్పుడు ఒక గంటి పెరుగు కూడా వేసేసుకోండి. ఈ విధంగా పెరుగు కూడా కొంచెం యాడ్ చేసేసాము. యాడ్ చేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేయండి. మరొకసారి బాగా కలిదిప్పుకోండి. మనం ఎంత బాగా అయితే మిక్స్ చేస్తామో మనకి కర్రీ కూడా అంత టేస్టీగా వస్తుంది. మొత్తం మిక్స్ అవుతూ ఉండి సో పెరుగు కూడా వేసేసి ఒక రెండు నిమిషాల తర్వాత వాటర్ పోసేసుకోండి. తగినంత మీకు గ్రేవీనెస్కి తగ్గట్టు వాటర్ పోసేసుకుని అలానే గరం మసాలా పొడి కూడా యాడ్ చేసేయండి. గరం మసాలా పొడి కూడా కొంచెం వేసేసుకున్నాక మనకి ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలు పన్నీర్ ముక్కలు కూడా ఇలా వేసేసుకోండి. పన్నీర్ ముక్కలు కూడా వేసేసి ఒక నిమిషం పాటు ఇలా కలిదిప్పేసుకొని మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా కర్రీ అనేది మనకి ప్రిపేర్ అయిపోయింది. ఒకసారి కలిదిప్పేసుకుని ఇందులో కొంచెం కసూరి మేతి కసూరి మేతి కూడా యాడ్ చేసేయండి. అలానే కొంచెం కట్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర అలానే పుదీనా కొంచెం కూడా యాడ్ చేసేయండి. ఈ విధంగా కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకున్నాము. అంతే అండి. చివరిలో స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒక్క నిమిషం పాటు అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ రుచికరమైన పన్నీర్ కర్రీ అందరూ ఇష్టంగా తింటారు ఇంట్లో వాళ్ళందరూ. మరి మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.